హాయ్ గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మర్చిపోకుండా లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే అండి. భారతదేశం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో అత్యధికంగా ముందంజలో పయనిస్తుంది. ప్రతినిత్యం కొత్త కొత్త ఆ యొక్క ఆలోచనలతో, కొత్త కొత్త ప్రయోగాలతో భారతదేశం తీసుకుని పోతూ ఉంటుంది. మనం చూసినట్లయితే క్లోనింగ్ అనగా కృత్రిమ గర్భధారణ. ఈ యొక్క క్లోనింగ్ అండ్ కృత్రిమ గర్భధారణ ఏ విధంగా వస్తుంది అని మనం కనుక చూసినట్లయితే, గ్రీక్ భాషలో అసలు క్లోనింగ్ అంటే రెమ్మ అని అర్థం. శుక్రకణాలను అండాలను కలయిక లేకుండా ఒక జీవిలోనికి కణాన్ని తీసుకొని దాని కేంద్రకాన్ని X2 ఆడజీవి యొక్క అండాలోనికి కేంద్రకాన్ని తొలగించి పంపించి ప్రయోగశాలలో దాన్ని అభివృద్ధి చేసి పిల్ల జీవులను ఏర్పాటు చేసే సాంకేతిక ప్రక్రియని క్లోనింగ్ అంటారు. ఈ యొక్క క్లోనింగ్ అనేటువంటిది ఏర్పాటు చేయడం వల్ల జీవి ఏ శరీరంలో కణకేంద్రకం తీసుకుంటాయో ఆ తల్లి జీవిని పోలి ఉంటాయన్నమాట. అనగా తల్లి జీవిని పోలి పిల్ల జీవి ఉంటుంది, అంటే ఎక్స్రా కాపీ. ఈ ప్రక్రియను అలైంగిక ఉత్పత్తి విధానం ద్వారా ఉత్పత్తి విధానాన్ని కూడా అంటారన్నమాట. ఈ క్లోనింగ్ యొక్క మానవ క్లోనింగ్ను మొదటగా నిషేధించినటువంటి దేశాలు అమెరికా, బ్రిటన్ దేశాలు నిషేధించాయి. కానీ తర్వాత బ్రిటన్ దేశం మానవ క్లోనింగ్ థెరప్యూటిక్స్ చికిత్సతో వాడుతూ ఈ యొక్క విధానాన్ని ఆ యొక్క బ్రిటన్ దేశం ప్రారంభించడం జరిగింది. ప్రపంచంలో మొదటిసారిగా మరి దేశంలో రెనోషల్ ఇన్స్టిట్యూట్లో గల Eamon Wilmot father of cloning అంటే 1996 సంవత్సరంలో జూలై 5న మొదట గొర్రెను మరి పొదుగు కణాలతో క్లోనింగ్ చేసి డోలే అనే మొదటి క్షీరద గొర్రె పిల్లను సృష్టించడం జరిగింది. ఇది 2003 ఫిబ్రవరి 14న ఊపిరితిత్తుల వ్యాధితోనూ కీళ్ళ నొప్పులతోనూ మరి బాధపడుతూ తర్వాత కాలంలో అది చనిపోయినట్టు. ఈ క్లోనింగ్ జీవులు ప్రారంభం నుండి ఎప్పటి నుండి ఉన్నాయి, ఇప్పటి వరకు ఎన్ని దేశాలు ఆమోదించాయి, ఒక్కొక్క దేశం దానికి ఏ విధంగా సహకరించింది, వాటి యొక్క పరిస్థితులు ఏమిటి అన్నటువంటిది మనం చూస్తే క్లోనింగ్ దేశం, జీవి, ఆ యొక్క దేశం ఏ సంవత్సరంలో తయారు చేయబడిందో మనం చూద్దాం. టెట్రా అన్నటువంటిది రీసిక్ కోతి మొదటిగా అమెరికా దేశం కనిపెట్టడం జరిగింది. ఏ సంవత్సరం అంటే 1999 సంవత్సరంలో. రెండోది వచ్చిన తర్వాత పట్టిల్ల గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్లను ఆస్ట్రేలియా దేశం కనిపెట్టడం జరిగింది, 2000 సంవత్సరంలో జరిగింది. యంగ్ యంగ్ మేకపిల్లను చైనా దేశంలో 2000 సంవత్సరంలో కనిపెట్టడం జరిగింది. జైనా పందిపిల్ల చైనా వాళ్ళు 2000 సంవత్సరంలో తయారు చేయడం జరిగింది. కాపిటాక్ పిల్లిపిల్ల, ఇది అమెరికా దేశం వాళ్ళు 2001 సంవత్సరంలో తయారు చేయడం జరిగింది. నోహి గొర్రె, ఇది అమెరికా దేశం వాళ్ళు 2001 సంవత్సరంలో తయారు చేయడం జరిగింది. రాల్ఫ్ ఎలుక చైనా అండ్ ఫ్రాన్స్ దేశం వాళ్ళు 2002 సంవత్సరంలో తయారు చేయడం జరిగింది. ఈన్ మొదటి క్లోనిన్ బేబీ యొక్క బహుమాన్ సంస్థ అన్నటువంటిది 2002 సంవత్సరంలో తయారు చేయడం జరిగింది. జేమీ మొదటి డిక్లరేషన్ మన బేబీ అమెరికా అని కూడా అంటారనమాట. మరి డ్యూయా జింకపిల్ల అమెరికా దేశం 2003 సంవత్సరంలో తయారు చేయడం జరిగిందనమాట. ప్రిమిటియా గుర్రం పిల్ల, ఈ యొక్క గుర్రం పిల్ల మీద చేసినటువంటి దేశం ఇటలీ దేశం 2003 సంవత్సరంలో వారు ప్రయోగం చేశారు. తర్వాత వచ్చిన తర్వాత NT20 కుందేలు పోలాండ్ దేశం వారు దీని మీద ప్రయోగం చేశారు అన్నమాట. రోయన గొర్రె చేసిన దేశం ఇరాక్ 2006 సంవత్సరంలో చేశారనమాట. మరి పెంటగోనియా 1 2 3 ఆడదూడలు, వీటి మీద అర్జెంటీనా దేశం ప్రయోగాలు చేసి 2007 సంవత్సరంలో కనుగొనడం జరిగిందనమాట. స్వరూప్ గేదె, ఇది ఇండియాలో 2009 సంవత్సరంలో ఈ యొక్క క్లోనింగ్ ద్వారా చేయడం జరిగింది. 2009 సంవత్సరంలో ఇండియా దీని మీద పరిశోధన చేసింది. తర్వాత హానా మేకపిల్ల మీద ఇరాన్ దేశం 2009 సంవత్సరంలో చేసిందనమాట. గోటి స్పెయిన్ బుల్ స్పెయిన్ దేశం 2010 సంవత్సరంలో చేసిందనమాట. లాంగ్ లాంగ్ కుక్క చైనా దేశం 2017 సంవత్సరంలో దీని మీద ప్రయోగం చేసిందనమాట. కార్ట్ గుర్రం అమెరికా దేశం 2020 సంవత్సరంలో దీని మీద ప్రయోగం చేసిందనమాట. రిస్లో రిమన్ కోతి చైనా దేశం 2020 సంవత్సరంలో దీని మీద ప్రయోగం చేసిందనమాట. మాయా ఆర్కిటిక్ తోడేలు చైనా దేశం 2022 సంవత్సరంలో దీని మీద ప్రయోగం చేసింది. ఒల్లి గుర్రం అమెరికా 2023 సంవత్సరంలో ప్రయోగం చేసింది. ఈ విధంగా ప్రపంచ దేశాల వాళ్ళు ఈ యొక్క ప్రపంచంలోని క్లోనింగ్ కృత్రిమ గర్భధారణ ద్వారా ఈ యొక్క ప్రయోగాలు చేసి మరి వారు ఒక్కొక్క దేశం వారు ఒక్కొక్క దాని మీద ప్రయోగం చేసి దీనిని వారు వారి యొక్క ప్రయోగశాలలో ఉంచి వాటిని ఉత్పత్తి చేసి ఆ పిల్లలను పెంచుతున్నారు. వీటిని ఈనాటి రోజుల్లో మనం ఏమని పరిగణలోకి తీసుకువచ్చారు, ఏమని అంటున్నారంటే టెస్ట్ బేబీ టెస్ట్ బేబీస్ అని కూడా వీటిని అనడం జరుగుతుంది. ఈ విధంగా మరి కృత్రిమ మేధారణకు కాకుండా క్లోనింగ్ అన్నటువంటి దాంతో మరి వీళ్ళు మనిషి యొక్క ఆ యొక్క అండాలను లోపల పంపించి తల్లి కణంలో ఉన్నటువంటి ఆ యొక్క లక్షణాలు తీసుకొని ఎక్స్రే చేసి వాటి ద్వారా ఉత్పత్తి చేసి వారు కృత్రిమంగా తయారు చేస్తున్నటువంటి ఈ క్లోనింగ్ ద్వారా ఈ వ్యవస్థ అన్నటువంటిది చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి వీటి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరి ముఖ్యంగా ఈ యొక్క వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్.